Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు today business news 29th November 2024. First of all ఒక disclaimer: it is educational purpose only. I'm not a SEBI advisor and it is not a buying and selling recommendation, గుర్తించండి. సో నా అనుభవం చెప్తున్నా, advice to keep always 50% cash in hand. ప్రతిసారి చెప్తున్నాను, మనకు ఎప్పుడైనా కానీ మనకు ఉన్న పెట్టుబడిలో కనీసం 50% క్యాష్ ఉంచుకోవాలి. ఎందుకంటే మనం కొన్న షేర్ కానీ మిగతా షేర్ కొన్ని తగ్గినప్పుడు వాటిని కొనడానికి వీలుంటుంది. కాబట్టి మొత్తం పెట్టుబడిని ఒక్కసారి పెట్టకూడదని నా యొక్క ఆలోచన, అది గుర్తించండి. సో రోజు మాదిరిగా గుడిస్ బులిష్ చార్ట్ కింద ఈరోజు కూడా బై అండ్ డిప్స్ కింద ఈ షేర్ ఉంది, అశోక్ బిల్డ్కాన్. గత 3 రోజులు ఇస్తాము. మొన్న ఫస్ట్ రోజు నాడు ఇది కొంచెం తగ్గింది, నిన్న పెరిగింది, ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. స్ట్రెంత్ ఉంది, మంచి కంపెనీ, మంచి ఆర్డర్స్ వస్తున్నాయి, టెక్నికల్ కూడా బాగుంది, గుర్తించండి. Current market 239 highest, 285 lowest, 131 best buy, 243. So ఒక 3-4 రూపీస్ పెరిగిన తర్వాత ఇలా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది చూడండి. ఎప్పుడైనా కానీ షేరు తొందరగా పెరగాలంటే ఈ రోజు షేర్ ఈ రేటు దాటితే బాగుంటుంది ఇంటర్డే వాళ్ళకు. లాంగ్ రన్ వాళ్ళకైతే ఈ షేర్ను 6 మంత్ 1 ఇయర్ కోసం పెట్టుబడి పెట్టుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది గుర్తించండి. Target short term 270, target long term 30. So టెక్నికల్గా ఆర్ఎస్ఐ బాగుంది. ఆర్ఎస్ఐ అంటే relative strength index. So ఈ ఇండెక్స్ మూలంగా స్ట్రెంత్ ఉన్నట్టు తెలుస్తుంది. సో డైలీలో మినిమం 45 అబౌ ఉంటే అది పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ 53 ఉంది, పర్వాలేదు. అట్లనే వీక్లో 55 ఉంది, కొద్దిగా కొద్దిగా తక్కువ ఉంది, 54 ఉంది. ఈ ఒక రూపాయి 2 రూపాయలు పెరిగిన తర్వాత ఇది కూడా పెరిగే అవకాశం ఉంటుంది ఆర్ఎస్ఐ. అండ్ మంత్లీ 60 ఉండాల్సింది, 71 ఉంది. సో ఇవి టెక్నికల్ లెవెల్స్. వీటిని బట్టి కొద్దిగా పెరుగుదల వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక్కోసారి ఖచ్చితంగా పెరుగుతాయని మనం చెప్పలేం, కానీ ఒక్కోసారి ప్రాఫిట్ బుకింగ్ కూడా జరిగిన తర్వాత పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. TODAY MIRROR business index, USA, European, Asia market మనం ఈ మూడు కూడా చూడడం అలవాటు చేసుకోవాలి. వీటి యొక్క గమనాన్ని మన యొక్క మార్కెట్ను దశ దిశను చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ సంబంధించింది కాబట్టి. సో వాళ్ళు పెట్టుబడి పెట్టేవారు వీటి మూలంగా ఒక మార్కెట్ తగ్గితే వాళ్ళు పెట్టుబడులు ఉపసంహరణ చేసుకున్న, అంటే బ్యాక్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వీటిని మనం రోజు గమనించాలి. సో యుఎస్ఏ మార్కెట్ నిన్న ఆల్మోస్ట్ నష్టబాటు ఆల్మోస్ట్ స్వల్పంగా ముగిసింది. Dow Jones 138, Nasdaq 115, S&P 523. But European market నిన్న మధ్యాహ్నం లాభాల బాట ముగిసింది. England 6 point, France 36, German 164 పాయింట్స్గా గుర్తించండి. బట్ ఆసియా కూడా ఈరోజు ఆల్మోస్ట్ మిక్స్డ్గా ఉంది. ఆల్మోస్ట్ కొంచెం నష్టంతో ఉంది. ఒక సింగపూర్ మాత్రమే స్వల్పంగా 20 పాయింట్ల పెరుగుదలలో ఉంది ప్రస్తుతం ఈ వార్త చదివే టైంకి. And Hang Seng China 4% అప్లో ఉంది. Taiwan and Japan 50, 150 డౌన్లో ఉంది.
సో నిన్న మళ్ళీ మన ఫారినర్స్ మన ఇండియన్ మార్కెట్లో మళ్ళీ సెల్ చేశారు. ఇలా కంటిన్యూగా 3 డేస్ కొన్న తర్వాత నిన్న మళ్ళీ చాలా సెల్ చేశారు, 11,756. సో దానికి ధీటుగానే మన మ్యూచువల్ ఫండ్స్ వారు ఆల్మోస్ట్ 8,718 crores buy చేశారు. సో మీరు ఎక్కడ గమనించిన, ఒకవేళ మ్యూచువల్ ఫండ్స్ కూడా సెల్ చేస్తే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మా ఫారినర్స్ అమ్మడం, మ్యూచువల్ ఫండ్స్ కొనడం ఉన్నంత వరకు మార్కెట్ బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇద్దరు మేజర్గా మన మార్కెట్ను దశ దిశ చేంజ్ చేసేవారు ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ వారు ఇద్దరు కూడా సెల్ చేస్తే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. మీరు అప్పుడు గుర్తించి మన మార్కెట్ నుంచి ఎగ్జిట్ కావడము, ప్రాఫిట్ లాస్ ఉన్న ప్రాఫిట్ను బుక్ చేసుకోవడం చేస్తుండాలి. సో నేను Nifty 360 point down, Bank Nifty 395 down, Sensex 1190 down అయింది. బస్ నేను ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఎక్స్పైరీగా ఒక షార్ట్ కవరింగ్స్ కంపల్సరీ అవుతుంది కాబట్టి దాని ఎంటర్స్ కావచ్చు. సో ఈరోజు కొత్త ఎక్స్పైరీ సెషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మా ముందు ముందు మార్కెట్ పెరిగే అవకాశం కనిపిస్తున్నది. మిడ్ క్యాప్ నిన్న 28 పాయింట్స్ అప్లో ఉంది. స్మాల్ క్యాప్ కూడా 9 పాయింట్స్ అప్లో ఉంది. ఇండియా విక్స్ కూడా ఆల్మోస్ట్ అప్లో వచ్చింది, 0.58. ఇండియా విక్స్ పెరగకూడదు. ఇండియా విక్స్ పెరిగిన కొద్దీ, ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీ చూపిస్తుంది. వొలాటిలిటీ పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. And PCR Nifty put call ratio కూడా 1% ఎక్కువ ఉన్నప్పుడు బులిష్గా, బిలో తక్కువ ఉంటే బేరిష్గా అని చెప్పడం జరుగుతుంది టెక్నికల్గా. సో నేను బులిష్గా ఉన్నది మా మార్కెట్ మూలంగా బేరిష్గా వచ్చింది. అందుకే 1 పాయింట్ కింద దిగువకు వచ్చింది. 0.95 ఉందిగా గుర్తించండి. సో మనం వార్తకి వెళ్దాం. LIC health insurance, LIC చాలా మన గవర్నమెంట్ కూడా చాలా రోజు కూడా ఆలోచనలో ఉంది. మన ఇన్సూరెన్స్, మన లైఫ్ ఇన్సూరెన్స్ హెల్త్ పాలసీ కూడా అమ్మచ్చని ఒక నిర్ణయానికి ఇంకా రాలేదు, రావడానికి ఉన్నట్టు కనిపిస్తుంది. సో అందుగుణంగానే మరి వీళ్ళు మన ఎల్ఐసి వాళ్ళు 50% స్టేక్ను మణిపాల్ సిగ్మా అనే health insurance company, foreign based company, India based company and 50% stake తీసుకోబోతున్నట్టు వార్త వచ్చింది. సో ఇది ఓన్లీ వార్త కింద గుర్తించండి. మొత్తానికి ఎల్ఐసి షేరు మంచి పెరుగుదల ఉంది. ఆ ఎల్ఐసి షేరు ప్రతిసారి చెప్తున్నా, లైఫ్ ఇన్సూరెన్స్లో ఉన్న నాలుగులో ఇది ఒక నెంబర్ 1. ప్రతి తగ్గింపులో దీన్ని యాడ్ చేసుకుంటూ పోతే భవిష్యత్తులో మంచి లాభం వచ్చే ఉంది. ఇది ఒక పోర్ట్ఫోలియో కింద పెట్టుకోవచ్చు. ఫ్యూచర్లో చాలా చాలా పెరిగే అవకాశాలు ఉంది. కొంచెం టైం ఇవ్వాల్సి వస్తుంది. అట్లనే బీమా రంగంలో 100% FDI foreign పెట్టుబడి పెట్టచ్చు. గవర్నమెంట్ కూడా దీనికి సంబంధించిన డిసిషన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు చేస్తున్నస్తుంది. సో ఇది ఎప్పటి నుంచో ఉంది. సో దీని మూలంగా ఎప్పుడైతే కార్యరూపంలో దాల్స్తుందో అప్పుడు ఇన్సూరెన్స్ సేల్ పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో bank backed private life insurance scrips tumble on bank limit repercent. నిన్న ఒక వార్త వచ్చింది. మన వార్త వచ్చినట్టు చక్కర కొట్టింది. ఆ వార్త ఇంకా కన్ఫామ్ కాలేదు. ఐఆర్డిఏ మన బ్యాంకు ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే బ్యాంక్ ద్వారా అమ్ముతున్నదో వాటిని 50% లిమిట్ లోపల ఉంచాలని ఉంది. అంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు మన హెచ్డిఎఫ్సి వాళ్ళు సిక్స్ వాళ్ళు టోటల్ ఇన్సూరెన్స్ ప్రీమియంలో 60% బ్యాంక్ ద్వారానే అవుతుంది. సో అది 50% చేయాలని ఉంది. అట్లనే ఎస్బీఐ కూడా ఆల్మోస్ట్ 60% బ్యాంక్ ద్వారానే లైఫ్ ఇన్సూరెన్స్ చేస్తుంది. దానికి 50% చేయాలి. అందుకే నిన్న ఎస్బీఐ అండ్ హెచ్డిఎఫ్సి బాగా తగ్గాయి. అండ్ ఎల్ఐసి అండ్ ఐసిఐ తగ్గలేదా గుర్తించండి. బట్ ఇది ఒక వార్త నిజం కాదని ఎస్బీఐ లైఫ్, హెచ్డిఎఫ్సి కూడా ఖండించారు. సో అది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎస్బీఐ ఉంది. ఎస్బీఐ కూడా పెరుగుతుంది. ఎస్బీఐ కూడా బ్రాంచెస్ కానీ బ్యాంక్ అకౌంట్స్ కానీ ఓపెన్ చేస్తుంది. ఫ్యూచర్ మంచి మన ఇండియాకు నెంబర్ 1 బ్యాంక్ కాబట్టి ఈ షేర్ని ప్రతిసారి చెప్తున్నా. ఈ షేర్ ఒకవేళ తగ్గినా కానీ మంచి అవకాశం ఉంటే జమ చేసుకుంటా. షిప్ మీద ఈ షేర్ షిప్ మీదలో కొన్ని 5 ఏళ్ళు మీరు చేస్తే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి నెల కూడా కొద్ది కొద్ది కొంటూ పోతే తగ్గినప్పుడు మన షేర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లాంగ్ రన్లో ఈ షేరు పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది కరోనాలో 150 నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ 800 వచ్చింది. ఆ ఐదింతలు పెరిగింది. అదిగా గుర్తించండి. బిజినెస్ లైన్లో మన బ్రోకర్ కాల్ కింద ఎస్ఆర్ఎఫ్ ఇచ్చారు. కెమికల్స్ సంబంధించింది, మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపులో యావరేజ్ చేసుకుని షేరు. తిలక్ నగర్ ఇండస్ట్రీ ఒక వార్త వచ్చింది. వాళ్ళ కొత్త ఇప్పుడు వింటర్ కాబట్టి ఒక కొత్త బ్రాండ్ ఓపెన్ మన డిస్కవర్ చేసినట్టు మొనార్క్ లీగాస్ అని. సో దీని మూలంగా రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉన్నట్టు మనం గుర్తించవచ్చు. అంటే బిఎంఎల్ కూడా మన మంచి ప్రైవేట్ కంపెనీ, రైల్వేకి సంబంధించి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా ప్రతి తగ్గు తీసుకొచ్చి ప్రతిసారి చెప్తున్నా. మళ్ళీ ఒక చెన్నై మెట్రో నుంచి 3658 crores orders వచ్చినట్టు వార్త వచ్చింది. సో ఇది ఎప్పుడు అప్పుడప్పుడు మధ్య మధ్య లైమ్ లైట్ ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ద హిందూ ప్రకారం Canara Bank gets exemption to hold more than 30% in joint ventures వార్త వచ్చింది. కెనరా బ్యాంక్ మేము చాలా నుంచి రికమెండ్ చేస్తున్నాము. Canara Bank, Bank of Baroda, BEL and Ashok Leyland ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి కింది దశలో ఉన్నాయి. ఇవన్నీ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా సుమారు 3,005 crores funds through bank ద్వారా, బాండ్స్ ద్వారా చేయబడిన వార్త వచ్చింది. So Canara Bank, Bank of Baroda కూడా రెండు కూడా పోర్ట్ఫోలియో ఉంచుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. అండ్ ఎకనామిక్స్ ప్రకారము బులిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ ఉంది అదాని పవర్. అంటే టెక్నికల్గా సౌండ్ ఉన్నట్టు దీని యొక్క మీనింగ్. సో అదాని పవర్ పెరిగే ఆలోచన ఉన్నట్టు ఇది చెప్తుంది. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఓఎన్జీసీ మన అశోక్ నగర్ వెస్ట్ బెంగాల్లో వాళ్ళ మైన్స్ని డిస్కవర్ చేసినట్టు వార్త వచ్చింది. దాని మూలంగా దీనికి ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ ఇంకో వార్త, HUDCO shares rise 9% after signing 600 crores pact with NDBC నుంచి 600 క్రోర్స్ ఒక ఎంఓ పెట్టుకున్నట్టు వార్త వచ్చింది. హుడ్కో కూడా మీకు ప్రతిసారి వార్తల్లో ఆల్మోస్ట్ ప్రతిసారి చెప్తున్నా, హుడ్కో కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాలి, పెరిగినప్పుడు 50% అమ్ముకోవాలి, మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటే అది లాభం లేదా కంటిన్యూగా 1 to 3 years వరకు పెట్టుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. సో మనీ కంట్రోల్ ప్రకారం మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్కి సంబంధించిన డేటా వస్తుంది. లాంగ్ బిల్డప్ అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది. సో ఈ షేరు పెరుగుతున్న యొక్క దీని యొక్క ఉద్దేశము ఈ షేర్లు గ్రాన్యూల్స్, ఎస్ఎస్ఎఫ్ అండ్ జిఎం ఇన్ఫ్రా కింద గుర్తించండి. ఇవి లాంగ్ బిల్డప్లో ఉన్నాయి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేరు కంపల్సరీ అంతకుముందు కొన్ని కంపల్సరీ వీటిని అమ్మారు కాదు, కొనాల్సి వస్తుంది కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి.
నెక్స్ట్ లాంగ్ అన్వైండింగ్లో అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి షేరు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈ లిస్ట్ గమనించండి. అట్లనే షార్ట్ బిల్డప్ కూడా ఈ షేర్ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఉంటాయి. ఈ షేర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వార్త, హైయెస్ట్ డెలివరీ కింద ఈ షేర్లు ఉన్నాయి. ఇవి సుమారు 66 నుంచి 77% ఈ స్క్రిప్ట్లో ఈ షేర్స్లో నిన్న డెలివరీ అయింది. సో దీన్ని బట్టి ముందు ముందు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, అవకాశాలు ఉంటాయని దీని యొక్క మీనింగ్, అవి గుర్తించండి. స్టాక్ ప్రకారం ట్రెండింగ్లో హోనాసా కన్జ్యూమర్, ఈ మధ్య కొత్తగా లిస్ట్ అయిన company and IRDA and GSSP. GSP పెట్రోల్కి సంబంధించిన బడ్జెట్ వస్తుంది కాబట్టి ఇప్పుడు పెట్రోల్ షేర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. చాలా కింది లెవెల్ ఉన్నాయి, పెరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బ్యాన్లో ఈరోజు బ్యాన్లో ఏం లేవు, అది గుర్తించండి. సో టుడే my choice కింద ప్రతిసారి ఇచ్చినట్టు ఈరోజు కెనరా బ్యాంక్ ఉంది. కెనరా బ్యాంక్ ఫండమెంటల్ కంపెనీ, ప్రతిరోజు ప్రతి సంవత్సరం చెప్తున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 105, 106 ఉంది. ఎప్పుడైతే 110, 111 జరిగితే పైకి అవకాశం ఉంది. సో 150 అయ్యే అవకాశం ఉంది. ఒక వన్ ఇయర్ హోల్డ్ చేస్తాను నాకు ఆలోచన. మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి పెట్టుబడి పెట్టడానికి రీసెర్చ్ చేసుకోండి. అండ్ డివిడెండ్ పేబుల్ కింద ఈరోజు డివిడెండ్ పేబుల్ కింద ఇవి ఉన్నవి. ఇవి ఎవరైతే నిన్న అంతకుముందు ఎవరైతే కొంటారో వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈరోజు కొన్న వారికి డివిడెండ్ రాదు. సో డివిడెండ్ అడ్జస్ట్ మూలంగా ఈ షేర్ కూడా ఈరోజు తగ్గడానికి అవకాశం ఉంటుంది. క్యారియర్ పాయింట్లో 1 రూపీ, నాల్కోలో 4 రూపీస్, విఆర్ఐ లాజిస్టిక్లో 5 రూపీస్ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది నిన్న అంతకుముందు కొన్న వారికి. సో ఈ విప్రో బోనస్ ఫస్ట్ 1:1, అంటే ఒక షేర్కి ఒక బోనస్. ఎవరైతే 3 రికార్డ్ డేట్ ఉంది, సెకండ్ లోపల ఎవరైతే తీసుకుంటారో వారికి బోనస్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. అట్లనే కెన్ఫిన్ హోమ్స్ కూడా 6 డివిడెండ్ ఇచ్చింది, 4th December record date. ఎవరైతే 3 లోపల షేర్స్ కొంటారో వాళ్ళకి బోనస్ వచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. సో ఈ వార్తలు అండి. ఎంత మంచి ప్రధాన వార్తలు అయినా మనకు టెక్నికల్గా ఆ షేరు బాగుండాలి. బాగున్నప్పుడే ఆ షేరు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టెక్నికల్ ఆ లెవెల్ అది గుర్తించండి. నేను ఇక్కడ లెవెల్స్ చెప్తుంటాను. ఆ లెవెల్స్ మీరు గుర్తుపెట్టుకుని నాకు నా అనుభవం ప్రకారము ఎప్పుడు ఆ టెక్నికల్ ఆ లెవెల్స్ దాటితేనే మనకు షేర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు చార్ట్లో ఈ రెండు ఇండికేషన్ నేను ఎక్కువ నమ్ముతాను. ఒకటి మూవింగ్ ఆవరేజెస్, రెండవది ఆర్ఎస్ఐ. ఈ మూవింగ్ ఆవరేజెస్ కూడా 20, 50, 100, 200 ఉంది. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ మూవింగ్ ఆవరేజ్ పైన ఉంటుందో అప్పుడు ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నట్టు, పాజిటివ్గా ఉన్నట్టు, ఇంకా పెరగడానికి ఆస్కారం ఉన్నట్టు చెప్తుంది. ఎప్పుడైతే మూవింగ్ ఆవరేజెస్ కిందికి వస్తుంటే కొద్దిగా షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. దాన్ని గుర్తించి మనం ఎగ్జిట్ కావడమో లేకపోతే మంచి షేర్ అయితే దాన్ని యావరేజ్ చేసుకోవడం చేస్తుంటాయి. అట్లనే ఆర్ఎస్ఐ కూడా, ఆర్ఎస్ఐ స్ట్రాంగ్గా ఉంటాయి అంటే స్ట్రెంత్, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అంటే షేర్లో స్ట్రెంత్ను ఇది సూచిస్తుంది. ఎప్పుడైతే డే ఇప్పుడు ఇక్కడ డేలో పెట్టుకున్నామో, డేలో 45 కన్నా ఎబో ఉంటే ట్రెండింగ్ ఉన్నట్టు, బిలో 30 ఉంటే బేరిష్ అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి వీటిని గుర్తించండి. ఫస్ట్ మనం అశోక, మనం ఆల్రెడీ అశోకను బుల్లిష్గా ఇచ్చాము. ఇది ఆల్మోస్ట్ కూడా మన మూవింగ్ అవరేజెస్ అన్ని క్రాస్ అయింది 239. సో మూవింగ్ అవర్స్ క్రాస్ అయింది కాబట్టి ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఆర్ఎస్ఐ ప్రకారం కూడా ఇది 53 ఉంది, అంటే 45 కన్నా అబోవ్ ఉంది, గుర్తించండి. నెక్స్ట్ ఎల్ఐసి. ఎల్ఐసికి అయితే ఆల్రెడీ ఒక వార్త వచ్చింది. హెల్త్ ఇన్సూరెన్స్ ఇది చూస్తే కూడా టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ 55 ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ అవర్స్ దాటింది. ఒక 200 మూవింగ్ అవర్స్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 970 క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ షేర్ కాబట్టి ఈ లెవెల్ కూడా తీసుకోవచ్చు లాంగ్ రన్ కోసం ఉన్న వాళ్ళకైతే. ఎస్బీఐ కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం ₹838 ఉంది. లోయెస్ట్ 566 ఉంది ఇయర్లో, హైయెస్ట్ 912 పోయింది. టెక్నికల్గా ఇది కూడా బాగా పుంజుకుంది. టెక్నికల్గా ఆర్ఎస్ఐ 55 ఉంది, అబౌవ్ 45 కానీ ఉంది. అండ్ అన్ని మూవింగ్ అవర్స్ పైన ఉండి ఇది ఆల్మోస్ట్ పైకి పోవడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. అండ్ తిలక్ నగర్ ఇండస్ట్రీ ప్రస్తుతం 470 ఉంది, అంటే ఆల్మోస్ట్ 418. లోయెస్ట్ 182 పోయింది. లోయెస్ట్ నుంచి ఆల్మోస్ట్ డబుల్ అయి ఉంది. అండ్ హైయెస్ట్ 428. హైయెస్ట్ ఆల్మోస్ట్ ఇంకా ₹10 దూరం ఉంది. బట్ టెక్నికల్ చూస్తే కంటిన్యూగా పెరుగుతుంది. అండ్ టెక్నికల్ కూడా ఆర్ఎస్ఐ 80 ఉంది పర్ డేలో. అండ్ అన్ని మూవింగ్ అవర్స్ పోయింది, కంటిన్యూగా పోయింది. సో ఒకవేళ కంటిన్యూ పెరిగినప్పుడు కింద నుంచి డౌన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ తగ్గి పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా గుర్తించండి. ఇది ఎప్పుడైతే 350 వరకు అయితే ఎబో ఉంటుందో ఇది పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించండి. అదాని పవర్. అదాని పవర్ ప్రస్తుతం 561 ఉంది. Lowest 432, highest 895. హైయెస్ట్కు చాలా దూరం ఉంది. టెక్నికల్గా ఇది 50 ఉంది, పర్వాలేదు. But moving average 200 moving cross కాలేదు. అండ్ నిన్న 50 days moving cross అయ్యి టచ్ అయ్యి కిందకు వచ్చేసింది. ఎప్పుడైతే ఇప్పుడు 560 ఉంది కాబట్టి 584 క్రాస్ అయిన తర్వాత ఇందులో ఎక్కువ పెరుగుదల వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఫండమెంటల్ కంపెనీగా గుర్తించారు. కెనరా బ్యాంక్ ప్రస్తుతం 103 ఉంది. Lowest ₹81, highest 128. So టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అవుతుంది. 53 ఉంది, పర్వాలేదు. అండ్ మూవింగ్ అవర్స్ కూడా అన్ని ఆల్మోస్ట్ మూడు రెండు ఉంది. ఇక్కడ ఇంకోటి 200 and 100 moving hours cross కాలేదు. ఎప్పుడైతే 106 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి లాంగ్ రన్ కోసం ఈ షేర్ను ఇప్పుడు తీసుకోవచ్చు. బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా లాంగ్ రన్ కోసం ఇప్పుడు తీసుకోవచ్చు. ప్రస్తుతం 249 ఉంది. Lowest 198, highest 300. But టెక్నికల్గా బాగుంది. 52 ఆర్ఎస్ఐ ఉంది, 45 కన్నా ఎబవ్ ఉన్నది. అండ్ మూవింగ్ అవర్స్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయింది. 249 ఆల్మోస్ట్ కింద నిన్న పెరిగి నిన్న 250, almost 250 by ఇది వచ్చింది. సో ఎప్పుడైతే 252 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్పుడు కూడా దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు. అండ్ BEML 4268 ఉంది. Lowest 2382, almost కింద నుంచి 2000 పెరిగింది, 2000. Highest 5488.
సో 12, ఇంకా 1200 పెరగడానికి అవకాశం ఉంది. బట్ టెక్నికల్గా సూపర్గా ఉంది. 65 ఉంది ఆర్ఎస్ఐ. అండ్ టెక్నికల్గా కూడా అన్ని మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి కంటిన్యూగా 4-5 డేస్ నుంచి పెరిగింది. కంటిన్యూగా తగ్గిన తర్వాత పెరిగింది. ఇలాంటి ఫండమెంటల్ కంపెనీ ఇట్లా చూసుకొని తగ్గినప్పుడు మనం తీసుకుంటే ఇట్లా ఇంత జంప్ అయ్యే అవకాశం ఉంది. ఇది 36 3068, almost ₹1,000 పెరిగింది కింద నుంచి. ఓఎన్జీసీ. ఓఎన్జీ ప్రస్తుతం 252 ఉంది. Lowest 192, highest 345. టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవచ్చు. 39 ఉంది, 45 అబౌవ్ ఉండాలి. But moving average కూడా బిలో ఉంది. సపోజ్ ఈ వాతంలో కొద్దిగా పెరిగి మళ్ళీ కిందకి వచ్చే అవకాశాలు కనిపిస్తాయి కాబట్టి ఇలాంటి అప్పుడు కొద్ది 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 కొద్దిగా తీసుకోవాలి, ఏకంగా తీసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే 28 క్రాస్ అవుతుందో అప్పటి వరకు అయితే ఈ షేర్ పెరగడానికి అవకాశం కనిపించడం లేదు. హుడ్కో. హుడ్కో అనేది ప్రస్తుతం 227, 228 ఉంది. మా ఫండమెంటల్ కంపెనీ చాలాసార్లు చెప్పుకున్నాము, దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చని. అండ్ ఇప్పుడు లోయెస్ట్ 85, ఆల్మోస్ట్ 85 అంటే కింద నుంచి 200% పెరిగి ఉంది. 353 highest. But future ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది కాబట్టి ఆర్ఎస్ఐ ప్రకారం కూడా 58 ఉంది, అబవ్ ఉంది 45 ఫైవ్ కన్నా. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్న ఆల్మోస్ట్ కంప్లీట్గా క్రాస్ అయ్యి మన కిందకి వచ్చింది 245 నిన్న. అండ్ ఎప్పుడైతే 235 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం కనిపిస్తుంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్పటి నుంచి కూడా మనం దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు. హోనాసా కన్జ్యూమర్ కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ. ప్రస్తుతం 253 ఉంది. Lowest 222, highest 547. ఇది బాగా స్పెక్యులేషన్ స్పెక్యులేషన్ జరుగుతుంటుంది ఈ షేర్లో. ఇటువంటి షేర్ కొద్దిగా అగ్రెసివ్గా ఉన్న వాళ్ళే తీసుకోవాలి. ప్రస్తుతం అయితే వీక్గా ఉంది. ప్రస్తుతం 26 ఇది మన ఆర్ఎస్ఐ. ఇది కాలేదు, మూవింగ్ యావరేజ్ కాలేదు కాలేదు కాబట్టి ఇది ఎప్పుడైతే 407 కాబట్టి అవుతుందో అప్పుడే పెరగవుతుంది. ఇది కొంచెం స్పెక్యులేషన్ అవుతుంది కాబట్టి వీటికి దూరంగా ఉండడం అనేది నా ఆలోచన. అండ్ జిఎస్పి ఫెర్టిలైజర్స్ కంపెనీ, ఫెర్టిలైజర్స్కి సంబంధించింది. ప్రస్తుతం 240 ఉంది. Lowest 187, highest 320. Highest చాలా దూరం ఉంది. ఇది చాలా రోజులు కూడా, చాలా రోజు ఈ షేర్ పెరగడం లేదు. బట్ ఇప్పుడు బడ్జెట్ వస్తుంది, ఫెర్టిలైజర్స్కు సబ్సిడీ లాంటివి వచ్చే అవకాశం కనిపిస్తుంది కాబట్టి అవి కొద్ది కొద్దిగా పెరగడం స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ 3-5 డేస్ నుంచి పెరిగింది. నిన్న చాలా పెరిగింది. నిన్న ఆల్మోస్ట్ ₹12 పెరిగింది. సో టెక్నికల్గా చూస్తే కూడా 59 పుంజుకుంది. 59 ఉంది, అబౌవ్ 45. ఒక 218 క్రాస్ అయితే అన్ని మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి పైకి పోవడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐఆర్డి. ఐఆర్డి ప్రస్తుతం 208 rupees ఉంది. లోయెస్ట్ 61. ఈ కింద నుంచి ఆల్మోస్ట్ మూడింతలు, 3.5% పెరిగి ఉంది అని గుర్తించండి. But highest 310. But టెక్నికల్గా ఇది బాగా ఇంప్రూవ్ అయింది. 56 ఉంది ఆర్ఎస్ఐ. కంటిన్యూగా 3-4 డేస్ పెరుగుతుంది. ఇక్కడ ముందు 211 క్రాస్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం వస్తుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ షేర్ని కూడా ఈ రేట్లో ఇప్పుడు తీసుకోవచ్చని నా ఆలోచన.
సో ఇవి వార్తలన్నీ, వార్తలని టెక్నికల్. సో వీటిని మీరు గమనించండి. దీన్ని ఒక ఎడ్యుకేషన్ పర్పస్గానే భావించి మీ యొక్క ఓన్ రీసెర్చ్ చేసి పెట్టుబడి పెట్టడానికి చేసుకోండి. సో ఒక రిక్వెస్ట్, ముగించే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మోరల్ సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.